ఓటు అడిగే ముందు నాకు అనుభవం ఉందని, సంపదని సృష్టిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు నాడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నాడని చెప్పారు. నాడు అప్పులు తప్పన్నాడు. మరి అదే అప్పులు ఈయన చేస్తూ ఒప్పు ఎలా అవుతాయి? నాటి అప్పులు తప్పైనప్పుడు ఇప్పుడు అప్పులు తప్పే, కానీ అప్పుడు సంక్షేమం జరిగింది అంటే పేదలు బాగుపడ్డారు, పేదలకు భరోసా వచ్చింది. ఇవాళ కిందకి వెళ్ళిపోతున్నారు. అంటే సంక్షేమం అమలు చేయటానికి పైనుంచి డబ్బులు వస్తాయని హామీ ఇచ్చాడు ఆయన. ఇవాళ కేంద్ర సహాయం ఉంది, కేంద్రంలో ప్రభుత్వంలో వీరు భాగస్వాములు. కేవలం ఏది జరిగినా దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడం తప్ప, జగన్ చెప్పడం తప్ప ఆయన ప్రజలకు చేయాలనేటువంటి ఆలోచన ఆయనకి లేదు.
సార్, మీరు గతంలో ప్రాతినిధ్యం వహించిన రామచంద్రపురం నియోజకవర్గంలో రైతులు మేము బండి తగలబెట్టేటువంటి అంతా కోనసీమ అల్లరి తరహాలో జరిగిందని టాక్ నడుస్తుంది. బండి కూడా తగలబెట్టేశారు. అందులో టీడీపీలో మొన్నటిదాకా కొనసాగుతున్న ఇజ్రాయెల్ అనే వ్యక్తి కూడా ఆరోపణ చేసిన చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందించట్లేదు, మంత్రి ఇలా చేస్తుంటే నియోజకవర్గంలో దీని మీద మీరు మీ పాత నియోజకవర్గం
నేను ఇక్కడ స్పందించడం అంత కరెక్ట్ కాదు, కానీ అది ఆ పార్టీలో ఉన్న అంతర్గత విషయం. తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా వారికి వారికి ఉన్నటువంటి విభేదాలా, లేకపోతే స్నేహాలా, లేకపోతే బంధాలా, వాటికి సంబంధించింది తెలుగుదేశం పార్టీయే పరిష్కరించాలి దాన్ని.
తగలబెట్టే సంస్కృతి మరి గ్రామ గ్రామాలకు
సంస్కృతి ఎక్కడికి వచ్చిందనేది మీరు మీడియా ద్వారా ఇప్పుడు నాకు చెప్పారు, అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ సంస్కృతి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అనేది ప్రజలు మాట్లాడుకుంటారు.
మండపట్లో కూడా న్యూ ఇయర్కి కొత్త సంస్కృతి తీసుకొచ్చారండి దేవుడు janasena వాళ్ళు.
అమ్మాయిలు
మీరు పట్టుకున్నారు కదా,
అదే మాకు వచ్చింది.
ఇప్పుడు అదే అంటాను నేను. నాలుగు వ్యవస్థల్లో నాలుగు వ్యవస్థలు పటిష్టంగా పనిచేస్తే ప్రజాస్వామ్యం బాగుంటుంది.
సార్, ఉగాది నుంచి ఉచిత బస్సు అంటున్నారు. తర్వాత ఏమో త్వరలోనే అమ్మఒడి తల్లికి వందనం వేస్తాం, నెక్స్ట్ విద్యా సంవత్సరం సార్. వరుసగా
ఓ సంవత్సరం పోయింది కదా, అంటే ఈ సంవత్సరం 13,000 పైచిలుకు కోట్లు తల్లికి వందనానికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదు. ఈ 13,000 కోట్లు వస్తాయని ఆశపడ్డ తల్లులు పిల్లల్ని చదివిస్తున్న క్రమంలో ఆ వస్తాయనేటువంటి హోప్తో చేసిన అప్పుల మీద వడ్డీలు, కానీ తల్లులకి నష్టం కదా.
వాళ్ళు పెన్షన్ కల్పించారు, అలాగైనా ఇస్తారా?
ఏం మరి అది ఆ పెన్షన్ ఇవ్వడానికి కల్పించారు, అమ్మలు అడగలేరని ఎగనామం పెడుతున్నారు, అంతే కదా. ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ అది పెన్షన్
పార్టీ డిమాండ్ పాత బకాయిలతో సహా ఇవ్వాలి.
ఖచ్చితంగా ఇప్పుడు తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఆయన 5 సంవత్సరాలు అమలు చేయాలి. 5 సంవత్సరాలు ఆ తల్లుల ఖాతాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలు చదువుకున్నా అంతమంది పిల్లలకి ఇవ్వాలి. మోసం అనుకున్నప్పుడు ఆయన ఇవ్వలేనప్పుడు మోసం చేశాడని మనం చెప్పాల్సినటువంటి అవసరం.
పాత ఏరియర్స్తో సహా ఇచ్చారు. పాత ఏరియర్స్తో సహా ఇచ్చారు.
ఖచ్చితంగా నేను అదే డిమాండ్ చేస్తాను. ఈ సంవత్సరం తల్లికి వందనంలో నష్టపోయిన తల్లుల ఖాతాలో 2 సంవత్సరాలు చేస్తారేమో చూడాలి.
అదే అమలు చేస్తేనే, సంక్షేమాన్ని అమలు చేస్తేనే ఎన్నికలకు వెళ్తాం అనేది అచ్చెన్నాయుడు ఇప్పుడు మత్స్యకారుల దగ్గర సభలో మాట్లాడుతున్నారు. అమలు చేసిన తర్వాత మాత్రమే వెళ్తాము, గత ప్రభుత్వం నాకు కాదు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది.
మేము కూడా అడిగింది అదే కదా, అమలు చేయమని. 6 మాసాలు అయింది. నిన్న కేబినెట్ సమావేశం జరిగింది. ఈ కేబినెట్ సమావేశంలో గతంలో మన ప్రాక్టీస్ ఏముంది, సంక్షేమానికి ఒక క్యాలెండర్ ఉండేది. ఈ నెలలో ఈ పథకాన్ని అమలు చేస్తామని. మేము ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పాను. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇది ఉగాదికి బస్సు, లేకపోతే జూన్ మాసం నుంచి ఆ తల్లికి వందనమా ఏమో, ఆ రోజు నాకు అప్పు పుట్టలేదనో లేకపోతే నాకు డబ్బు అనుకున్నంత ఆదాయం రాలేదనో ఆ మాధ్యమాల సాయంతో రాయించేసి వాళ్ళకి ఎగనామం పెడితే
ప్రతిపక్షంలో ఉండి ఇంకా పోరాటాలు సరిగ్గా చేయట్లేదు అనేది చిన్న ఇది అవుతున్నారు. కూటమి నేతలు వాళ్ళే రావట్లేదు, భయపడుతున్నారు అనేది స్థానిక కూటమి నేతలు ఎమ్మెల్యేలు అంటున్నారు. అంటే ఇప్పుడు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి, విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి, విచ్చలవిడిగా ఏదైతే బెల్ట్ షాపులు ఏర్పాటు చేశారు.
దేనికి
ఎందుకు ఉద్యమం కింద వెళ్ళట్లేదు? ప్రధాన ప్రతిపక్షం వైసీపీ కదా.
అంటే ఇక్కడ ఉచిత ఇసుక దాంట్లో ఉచితం లేదు. ఉచిత ఇసుక పేరుతో తన వర్గీయులుగా లేకపోతే తన శాసన సభ్యులుగా తెలుగుదేశం పార్టీ కేడర్గా మీరు నిష్పక్షపాత వ్యవస్థగా ఉండి ఎవరెవరు ఏది చేస్తున్నారో మీకు తెలుసు, దాన్ని వెలికి తీయండి. మేము మాట్లాడుతాం, మేము డిమాండ్ చేస్తున్నాం. ఉచితంగా ఇసుక ఇవ్వట్లేదు అనేది మా డిమాండ్. దానికి ఏదో రకరకాల ధరలు నిర్ణయిస్తారు. నిర్ణయించిన ధరలకు ఎక్కడైనా ఇసుక అమ్మినటువంటి దాఖలాలు ఉన్నాయా? లేవే. ఎవరికి దీనిలో వాటాలు ఉన్నాయని అన్నప్పుడు ఇవాళ అధికార పక్షంలో ఉన్నటువంటి వారికి ఉన్నాయనేటువంటిది నిర్వివాదాంశం. అలాగే మీరు బెల్ట్ షాప్ పట్టుకొని చూద్దాం అన్నారు, విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే
ఒక్క బెల్ట్ షాప్ కూడా 5 లక్షల పైన సందర్భం
మద్యం విక్రయాలన్నారు, ఆ బెల్ట్ షాప్ దొరికితే బెల్ట్ తీస్తానన్నారు. బెల్ట్ ఉందో లేదో చూడండి, ఈ బెల్ట్ చూపించండి, ఆ బెల్ట్ తీస్తారో లేదో అడగండి.
ఇప్పుడు వ్యవసాయ శాఖలో
సార్, కరెంట్ ఛార్జీలు కూడా పెంపు జగన్ అని చెప్తున్నారు.
అదే అన్నాను కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పాలించేయండి, అంతకుముందు 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు పాలించారు. ఈ రాష్ట్రంలో హైయెస్ట్ ముఖ్యమంత్రిగా నేనే ఉన్నానని ఆయన చెప్తున్నారు. మరి నిజంగా ఆయన విజన్ ఉన్నటువంటి వ్యక్తి అయితే ఈ కష్టాలు ఉండకూడదు కదా, ప్రజలకి కష్టాలు ఉండకూడదు కదా.
ఇప్పుడు
అది ఆయన ప్రశ్నించుకోవాలి.
ఇప్పుడు కాదు, ఆయన చెప్తుంది 2047.
2047 2020 అయిపోయింది విజన్, 2020 అయిపోయింది, 2047కి వచ్చింది. 2020లో పేదరికం పెరిగిందా తరిగిందా?
ఎవరికి 420
420.
అది మనం అనొద్దు, ఆ భాషతో మనకు పని లేదు.
పాదయాత్ర ఇప్పుడు మొదలు వచ్చారు జగన్.
అది చెప్తారు కదా వారు, తొందరపడద్దు.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి రద్దు చేశారు వెంటనే రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మరి మీరు పెంచారంటున్న విద్యుత్ ధరల్ని వీళ్ళు ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? నిజంగా ప్రజల మీద ఇష్టం.
అదే ఇది చాలా మంచి క్వశ్చన్. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నష్టం తీసేశారు, ఓకే. మళ్ళీ ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు అంటే వారు చెప్పాను కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ ప్రొసీజర్లో చేశారు. అప్పుడు తప్పు అన్నారు అప్పుని. మరి 6 నెలల్లో చేసిన అప్పుల సంగతి ఏంటి? ఒకసారి మీరు ఒక విషయం మీద విభేదించి తప్పు అని చెప్తే ప్రజలు ఏమనుకుంటారు, ఓహో బాగా చేశారు తప్పు అని చెప్పారు. మరి మీరు అదే పని చేస్తే ఒప్పేలా అవుద్ది? అలాగే మీరు విద్యుత్ ఛార్జీల మీద తగ్గిస్తామన్నారు. అప్పటికి ఆయనకు తెలుసు విద్యుత్ ఛార్జీలు పెంచక్కర్లేదు అనేటి తెలిసి ఒక ట్రైల్ వేసాడు ప్రజల మీద, పెంచుతున్నాడు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చిత్తశుద్ధి ఉంటే తగ్గించే ప్రయత్నం చేసేవాడు, ఆ ప్రయత్నం జరగలేదు కదా. సో దానికి జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల మీద భారం పడినప్పుడల్లా కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు. భారం పడకుండా ఏది చేయట్లేదు. ఇప్పుడు చూడండి, ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది కదా, జిఎస్టీ కలెక్షన్ అది.
మీ పార్టీ ప్రజల్లోకి ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసినట్టే ఇది కూడా రద్దు చేయాలని చెప్పి మీరు ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
మేము 6 మాసాలు అయిన తర్వాత ఇక నుంచి జనవరి 6 ఫిబ్రవరి నుంచి మా నాయకులు ప్రజల్లోకి వచ్చిన తర్వాత మీరు చూదురు కానీ అన్ని ఎందుకు తింటా రుచి ఎందుకు, తినబోతూ రుచి ఎందుకు, సారీ తింటా కాదు తినబోతూ రుచి ఎందుకు అన్నట్టు.
సార్, వ్యవసాయ శాఖ మంత్రి పేషీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది, అలా ఈనాడు పత్రికలో వచ్చింది. తర్వాత విద్యుత్ శాఖలో డైరెక్టర్ పోస్ట్కి 2 కోట్లు అని చెప్పి డైరెక్ట్ గా రాశారు. మీరు ఏమి సిట్లు గిట్లు ఏమి పట్టలేదు, ఏంటి పరిస్థితి?
వారు చేస్తే తప్పు ఒప్పు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏమున్నాయనేది మీరే చెప్తున్నారు కదా, you are the witness.
ఈనాడు పత్రికలో వస్తుంది.
అది విట్నెస్.
సార్, మీరు జనవరి ఫిబ్రవరి తర్వాత పోరాటాలు మొదలవుతాయంటారు.
ఇచ్చారు ఇందాక
మీ వర్గ విభేదాలు విడివిడిగా చేయడాలు ఏమైనా కలిసే అవకాశం ఉందా? ఇవి కొనసాగుతాయి.
దేనికి
ఇక్కడ రాజమండ్రిలో మన విద్యుత్ మీద ధర్నా చేశారు కదా, అంటే ఇప్పుడు కూడా అది మానట్లేదు కదండి.
ఏముండదు, అన్నీ అయిపోతాయి.
ఆ వర్గాలు కలుపుతారు లేదా?
టైం టైం
రెండింటికి వాదిగా మీరే ఉన్నారు కదా.
కాదు, కాలం అన్నిటికీ సమాధానం చెప్పేది.
అక్కడికి డాక్టర్ గారు కూడా ఒక గ్రూప్ కట్టేశారని చెప్పి పేపర్
ఏం లేదు, ఆయనకి ఏం లేదు. ఓకే,
అన్ని గ్రూపులు తిరుగుతున్న కూడా గ్రూప్ కట్టారు.
ప్రశ్న వేస్తాను మీకు. తిరుమల దగ్గరికి వెళ్ళారు కాబట్టి.
అంటే మీరు తిరుమల భక్తులు కాబట్టి అంటున్నానండి, అది తప్ప ఒప్ప ఏంటి అంటున్నాను.
కాదు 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 కాదు, ఒకటి మనిద్దరం సామాన్యంగా అనుకునేది ఏంటంటే, లడ్డూలో కల్తీ జరిగిందన్నారు. లడ్డూని పరీక్షించారా? కల్తీ జరిగిందన్న లడ్డూలో లడ్డూని పరీక్షించకుండా కల్తీ జరిగిందన్నారు.
కోర్టు కూడా జరిగింది.
కోర్టు అడగడు కదా, సామాన్యుడు కూడా అడుగుతాడు. ఇప్పుడు ఇక్కడ కల్తీ ఉంది, దాన్ని కదా పరీక్షించాల్సింది. అది ఎంత పెద్ద ఇష్యూ చేయాలనుకున్నారు అంటే ఏదో బట్టకాల్సి ముఖం మీద వేసాడు. గత పాలనలో అంతా అవినీతిమయము, లేకపోతే ఇంకోటి వాళ్ళు మాట్లాడటం అనేది ఒక ప్రాక్టీస్ అయిపోయింది వాళ్ళు. పోనీ ఏదైనా ఒకటి ప్రూవ్ చేశారా? మొన్న అది ఒకటి జరిగింది, ఇది అమెరికా నుంచి ఒక ఇష్యూ. మళ్ళీ ఇప్పుడు దానికి ఏం ప్రూఫ్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు కదా.
అంటే విజిలెన్స్ వాళ్ళు కానీ నివేదించారండి, 4 లక్షలు బ్రేక్ దర్శనం ఇచ్చినట్టు.
ఏమంటే బ్రేక్ దర్శనాలు భక్తులే చేసుకుంటారు
ప్రభుత్వం మన దగ్గర నివేదిక.
కదా. ఏ దర్శనం చేసుకున్నా స్వామివారిని దర్శించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఏదో మార్గంలో వెళ్ళి దర్శిస్తాడు.
డబ్బులు వస్తాయి కదా.
అక్కడ మనకు ఒక, మీరు వింటున్నారా? కాదు, క్షణమాత్ర దర్శనం, లిప్త మాత్ర స్మరణం కదా.
అదే గవర్నమెంట్ బంద్ అయినప్పుడు నివేదిక ఎలా వెళ్తారు?
అది వారు ఏం చేస్తున్నారని మీరు చూస్తున్నారు కదా. రైట్.